ఇప్పుడు మనం వ్లాగ్ చేస్తాం కదా, అప్పుడు ఏమంటావు? అప్పుడే కాదు, నేను నంబర్స్ లెక్కెట్టాక చెప్పాలి, ఓకేనా? అలా కాదు. 3, 2, 1 స్టార్ట్. ఓకే, అయిపోయి చెప్పమంటాను, అప్పుడు ఎలా చెప్తావు? అయిపోయి సబ్స్క్రైబ్ ఇలా సబ్స్క్రైబ్ జాజీ కాదు, సబ్స్క్రైబ్ ఇలాగ సబ్స్క్రైబ్ అక్కడ అక్కడ
ఇగో ఇలాగా సబ్స్క్రైబ్.
ససి అంట. మళ్ళీ సబ్స్క్రైబ్ సుజీ. బాహుబలి సినిమాలో
బిజ్జలు.
సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్. హమేషా నేర్పించడం అయిపోయింది, ఎగ్జామ్ పెట్టాలి ఇప్పుడు. హలో, 3, 2, 1 స్టార్ట్. మర్చిపోయావా? మా బుడతంగడికి అంత ట్రైనింగ్ ఇచ్చానా, కెమెరా ముందుకు వచ్చేసరికి మర్చిపోయాడండి. ఈ వీడియోలో నా Evening to Night routine చూపిస్తాను. ఇవి తంపడికాయలండి, మేమైతే తంపడికాయలు అంటాము, మరి మీరేమంటారో కామెంట్ చేయండి. ఏంటి? శనక్కాయ అను, శనక్కాయ. సబ్స్క్రైబ్ చెప్పు. Subscribe. 3, 2, 1 start. A very good. Subscribe. దాంట్లో వేయాలా? ఓకే. మన బస్సులో తిన్నాం కదా, గుర్తుందా? అయ్యి మొన్న ఆర్చి వెళ్ళాం కదా, అప్పుడు బస్సులో తిన్నాం కదా, గుర్తున్నాయా? 1 3 5
6,
7
8,
9
9, 10.
10. సూపర్. చాలు. ఏ ఆగు.
వీటిని కొంతమంది ఏమో తంపడికాయలు, కొంతమంది ఏమో శనక్కాయలు అంటారు. మరి మీరేమంటారో కామెంట్ చేయండి. ఇవి రోడ్డు పక్కనే రాజస్థాన్ వాళ్ళు అమ్ముతుంటే తీసుకున్నా అండి. వెయిట్ లెక్కన అనమాట. ఒకప్పుడు ఇలాంటివన్నీ తవ్వల లెక్కన ఇచ్చేవారు. ఇప్పుడు అన్ని వెయిట్ లెక్కనే. ఒకప్పుడు ఫ్రూట్స్ కూడా సైజుని బట్టి డజన్ లెక్కన అమ్మేవారు. ఇప్పుడు మొత్తం సైజుతో పని లేకుండా అన్ని వెయిట్ లెక్కనే అమ్ముతున్నారండి. ఈ రోజు ఈవినింగ్ స్నాక్స్ లోకి అయితే ఈ శనక్కాయలు ఉడకబెట్టాను. ఆ శనక్కాయలతో పాటు ఇంకొక పక్కనేమో టీ పెట్టాను. ఎక్కడున్నా సిచ్యుయేషన్ ఎలా ఉన్నా సరే కరెక్ట్గా ఈ టైంకి బాడీలో టీ పడాల్సిందేనండి. అన్నట్టు మొన్న చాలా మంది అడిగారు, మమ్మల్ని అడుగుతున్నావు కానీ నువ్వు టీలో ఏ బ్యాచ్ అని చెప్పి. ఇదిగోండి ఈ బ్యాచ్. పొంగబెట్టి ఆపి, పొంగబెట్టి ఆపి, పొంగబెట్టి ఆపుతాను. టీ పేషెన్స్ని టెస్ట్ చేస్తాను అనమాట. అలా చేసినప్పుడు వచ్చే సాటిస్ఫాక్షన్ ఉంటుందండి, ఆహా, బాడీలో సాటిస్ఫాక్షన్ లెవెల్ సమాంతంగా పెరిగిపోతాయి. ఇదిగోండి ఈ టీ మరిగేలోపు కుక్కర్ నన్ను చూసి 4 విజిల్స్ కూడా వేసేసింది. అవును, ప్రాసెస్ చెప్పలేదు కదా. శనక్కాయలకి కోసంత మట్టిలా ఉంటది కాబట్టి శనక్కాయలను తేవంగానే 1-2 సార్లు వాష్ చేసేసుకుని కుక్కర్లో శనక్కాయలు వేసేసుకొని ఆ శనక్కాయలు ములిగేంత వరకు వాటర్ వేసుకుని కుసంత సాల్ట్ కూడా వేసుకుని మూత పెట్టి మంటను హై ఫ్లేమ్లో పెట్టి కుక్కర్తో 4 తుసెస్ వేయించారంటే ఎనఫ్ అండి. ఇంకేముంది, శనక్కాయలే కదా అని చల్లబెట్టకుండా వేడివేడిగా ఉన్నప్పుడే ఉఫ్ఫు ఉఫ్ఫు అని ఊదుకుంటూ బజ్జులకేసేయడమే. మేమైతే విజయవాడ వెళ్ళిన ప్రతిసారి కొనుక్కుంటామండి. విజయవాడకి ఏలూరుకి మధ్యలో ఒక టోల్ గేట్ ఉంటది కదా, అక్కడ అమ్ముతారనమాట. అన్నట్టు కామెంట్స్లో ఒక్కొక్కరు ఒక్కొక్కటి అడుగుతున్నారు. అందుకే నెక్స్ట్ వీడియోలో ఏ టైప్ వ్లాగ్ చూపించమంటారో మీరే చెప్పండి. ఇలాగే వ్లాగ్ కంటిన్యూ చేయమంటారా, నేను చేసే వీడియో ఎడిటింగ్ చూపించమంటారా, చోటుకి డైలీ ఏం ఫుడ్ పెడతానో అది చూపించమంటారా, లేకపోతే వెజిటేబుల్తో కానీ కోడితో కానీ మేకతో కానీ ఇంటర్వ్యూ చేయమంటారా, what eat in a day చూపించమంటారా, లేకుండా నేను వీడియోస్ ఎలా షూట్ చేస్తాను, షూట్ చేయడానికి ఏమేమి యూజ్ చేస్తాను అది చూపించమంటారా? కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఎవరు ఏది ఎక్కువ అడిగితే అదే నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇంక ఈరోజు ఈవినింగ్ స్నాక్స్లోకి అయితే చాయ్ అది ఎప్పుడూ ఉండేదనుకోండి, డిఫరెంట్గా అయితే ఈ శనక్కాయలు అనమాట. అంటే రోజు ఇవే కాదు, ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి. ఈవినింగ్ స్నాక్స్లోకి మరీ భారీగా వంటలు చేసానండి. ఇలా శనక్కాయలు ఉడకబెట్టుకోవడం, స్వీట్ కార్న్ ఉడకబెట్టుకోవడం, టీలో అటుకులు వేసుకోవడం, పాప్కార్న్లు ఇలా అనమాట. ఇంక స్నాక్స్ తినేసి టీ తాగేసిన తర్వాత ఈవినింగ్ బయటకు వచ్చామండి. నేనేం కొనుక్కున్నా కొనుక్కోకపోయినా రాజమండ్రి వచ్చిన ప్రతిసారి ఈ మెయిన్ రోడ్డుకి అయితే వస్తానండి. అలా చుట్టం చూపుగా వచ్చి ఓ చూపు చూసేసి వెళ్ళిపోతాను. మార్నింగ్ ఏబీసీ జ్యూస్లోకి ఆమ్లా అయిపోయింది అన్నాను కదా, ఇంకా ఆమ్లా కూడా తీసుకున్నాను. ఇది ఉసిరికాయల సీజన్ ఏమో, రాజమండ్రి మెయిన్ రోడ్లో ఎక్కడ చూసినా ఈ ఉసిరికాయలే కనబడుతున్నాయండి. చాలా ఫ్రెష్గా భలే ఉన్నాయి. అవును, ఉసిరికాయలతో రెసిపీస్ చూపించమంటారా? ఎందుకంటే ఉసిరికాయ హెల్త్కి చాలా మంచిదండి. బోల్డంత విటమిన్ సి అందిస్తుంది. ఈ ఉసిరికాయల్ని చాలా మంది ఊరబెట్టుకుని తింటారు. ఇక్కడ మెయిన్ రోడ్లో కూడా అమ్ముతారు. నేను అది ఎలా చేయాలో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఏమంటారు? ఇంకా షికారు అయిపోయి ఇంటికి వచ్చేసిన తర్వాత డిన్నర్ ప్లాన్స్ అనమాట. ఆల్రెడీ చెప్పాను కదా, నైట్ టైం అన్నం తినట్లేదు, దోశలు తింటున్నాము అని చెప్పి అదే వేస్తున్నానండి. కావాల్సినంత పిండి తీసుకుని వాటర్ కలుపుకుని అలాగే సాల్ట్ కూడా వేసేసుకుని అంతా మిక్స్ చేసేసుకున్న తర్వాత దోశలు అయితే వేసాను. సారీ సారీ, నేను కాదు, మా బుడతంగాడు వేసాడు. ఈ రోజు నుంచి మా బుడతంగాడు మెనూలోకి ఈ దోశ కూడా యాడ్ అయిందండి. ఇప్పటి వరకు తినలేదా అంటే తినలేదండి. ఎప్పుడైనా మేము తిన్నప్పుడు చిన్న చిన్న ముక్క టేస్ట్ చేసేవాడు, కానీ వాడంతట వాడు ఒక దోశ కంప్లీట్ చేయడం అయితే ఇదే ఫస్ట్ టైం అనమాట. అది కూడా ఎగ్ దోశ అనమాట. మీకు ఒకటి తెలుసా, నేను ఇంట్లో ఎగ్ దోశ వేయడం ఇదే ఫస్ట్ టైం. అప్పుడే తెలిసింది మా బుడతంగాడికి అన్నిటికంటే ఎగ్ దోశ ఇష్టం అని. మా బుడతంగాడికి ఏది పెట్టినా కింద మీద వంపుకుంటూ తినడం అలవాటు. కానీ ఎగ్ దోశ అయితే అసలు ఎంత ఇష్టంగా తిన్నాడో. అది సరే గాని నిన్న ఒకరెవరో కామెంట్ పెట్టారండి. ఆ కామెంట్లు ఏంటంటే, నువ్వు వంటలన్నీ నీకు నచ్చినట్టే చేసుకుంటున్నావు, అలాంటప్పుడు వీడియోలు పెట్టడం దేనికి, అసలు నీకు వంటలు వచ్చా రావా అని. ఒకటి చెప్తానండి, నా వీడియోలు చూసి మీరు ఇలాగే వంట చేసుకోండి అని నేను ఎప్పుడూ చెప్పలేదు. మీకు ఒకవేళ నచ్చితే ఇంట్రెస్ట్ ఉంటే ఈ రెసిపీ ట్రై చేయండి అని మాత్రమే చెప్పాను. మీరు చెప్పింది కూడా కరెక్టేనండి. ఇప్పుడు వంట అనేది నాకు నచ్చినట్టు నేను చేసుకుంటాను, కానీ పక్కింటోళ్ళకి నచ్చినట్టు నేను చేసుకోలేను కదా. ఎందుకంటే ఎవరి టేస్ట్ వాళ్ళది, ఎవరి తీరు వాళ్ళది. అందరూ ఒకేలా చేయాలి అనుకుంటే యూట్యూబ్లో ఇన్ని వంటల ఛానల్స్ ఎందుకు, ఒక్క ఛానల్ ఉంటే సరిపోతుంది కదా. ఇప్పుడు మీరు ఒక రెసిపీని చూసినప్పుడు దాంట్లో మీకు ఏదైనా లోటు కనిపించింది అనుకోండి, అమ్మ ఇది వేసావు అది వేయొచ్చు కదా బాగుంటది, అది ఓకే. ఆ మాత్రం దానికే వంట రాదా అనడం ఎందుకు? ఇదంతా కాదు కానీ ఒకటి చెప్తానండి, పక్కవారు చేసే పనిలో మీకు ఏమైనా లోటు కనిపించిందనుకో అడగండి, అంతేగాని ఇది ఇలాగే చెయ్యాలి అని డిమాండ్ మాత్రం చేయకండి. మళ్ళీ చెప్తున్నాను, ఎవరిష్టం వాళ్ళది, ఎవరి వంట వాళ్ళది, ఎవరి తీరు వాళ్ళది. అమ్మ బాబాయ్, టైం 10:30 అయిపోయిందండోయ్. ఇంక మీరు బొజ్జోండి, నేనేమో ఎడిటింగ్ వర్క్ స్టార్ట్ చేసుకుంటాను. మరి పొద్దున్న లేవంగానే వీడియో పెట్టి మిమ్మల్ని ఎంటర్టైన్ చేయాలి కదా, అందుకనమాట. అన్నట్టు వీడియోకి లైక్ కొట్టారా? కొట్టకపోతే కొట్టేయండి మరి. సరే గాని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఉంటాను.